డోన్ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో వినాయక ఉత్సవాలను అత్యంత ఘనంగా ప్రారంభించారు ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి వినాయక మండపాన్ని పూజా కార్యక్రమాన్ని నిర్వహించి కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ డోన్ నియోజకవర్గంలో భక్తులందరూ భక్తి శ్రద్ధలతో వినాయక చవితి ఉత్సవాలను జరుపుకోవాలని నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు.
శోభామానం మహీయతే. రాజద్వారే రాజకార్యే సర్వత్ర దిగ్విజయమస్తు. శీఘ్రమేవ అమాత్య పదవి యోగ్యతా ఫల సిద్ధిరస్తు. వినాయక్ మహారాజ్ కి, వినాయక్ మహారాజ్ కి,
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
ఇవాళ దేశమంతా కూడా వినాయక చవితి కార్యక్రమంలో అందరూ కూడా పూజ కార్యక్రమంలో యావత్ దేశమంతా కూడా బిజీగా ఉంది. అందరికీ ఈ సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన రాష్ట్రంలో వినాయక చవితి ముందు ఏర్పడిన తుఫాను వల్ల మనకు ఆంధ్ర నష్టం ఏర్పడింది. దానికి మేమంతా కూడా యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా మనకు సింపతి జరుపుతున్నాం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దగ్గరుండి అక్కడ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సొంత కుటుంబాన్ని చూసి ధైర్యం ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారి మీద మనం మరవలేం. కాబట్టి ముఖ్యమంత్రి ఈ తుఫాన్ కింద మా డోనట్ కూడా మేము వాళ్ళ ముఖ్యమంత్రి బలపరుస్తూ వాళ్ళకి సాయనిధి కింద మేము కూడా మా తరఫున కొంచెం సాయనిధి కింద డబ్బులు ఏర్పాటు చేస్తున్నాం. తొందరలోనే కూడా నా డోన్ నుండి అలాగే కోడుమూరు కానీ కర్నూలు కానీ అన్ని చోట్ల నుండి పెద్ద ఎత్తున సీఎం సాయం కింద అంటే విజయవాడలో తుఫాను వచ్చింది కాబట్టి వాళ్ళని ఆదుకోవడానికి మా శాఖ పనిచేస్తున్నాం. తప్పకుండా ఈ ముఖ్యమంత్రి గారి పరిపాలనలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంత ధైర్యం మా ముఖ్యమంత్రి గారు ఇచ్చాడు. ఎగ్జామ్ నిన్న వరదలే విజయవాడలో, కానీ ఆయన కష్టపడుతూ అందరినీ విడిచిపెట్టకుండా అందరూ మంత్రులు అందరూ కూడా కష్టపడి అక్కడ ప్రజల్ని కాపాడి ఇబ్బంది లేకుండా చేసిన ఘనత మన ముఖ్యమంత్రికి వస్తుంది. అటువంటి ముఖ్యమంత్రి గారికి వినాయక పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ధైర్యంగా పోవాలి. మీరే మీ వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మంచి క్యాపిటల్ ఏర్పడుతుంది, పిల్లల ఉద్యోగాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి. తప్పకుండా ఈ వినాయక చవితి సందర్భంగా మీకు అండగా ఉంటారు, మేమంతా మీకు అండగా ఉంటాం. తప్పకుండా మేమంతా ముందు పోవాలి, మా బలం మేమంతా మీకు అండగా ఉంటాం. తప్పకుండా మీ కష్టాలు కానీ మంచి కానీ చెడ్డగా మీకు అండగా ఉండి మీకు బలపరుస్తూ శాశ్వతంగా రాష్ట్రం తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా మేమంతా కృషి చేస్తాం. Thank you.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.